Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి ఏ రోజు వ్లాగ్ అంటే యాక్చువల్లీ ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. కాకపోతే సండే అంటే ఇంకా ఆ రోజు మేము పుట్టకెళ్ళాము. నాగుల చవితి రోజు, యాక్చువల్లీ నాగుల చవితి వ్లాగ్ అని చెప్పొచ్చు. కాకపోతే నాగుల చవితి రోజు మేము పుట్టకి వెళ్ళలేదు. ఆ రోజు సాటర్డే వచ్చింది కదా. సో సాటర్డే మేమైతే పుట్టలో పాలు వేయలేదు. అయితే వీలు చూసుకొని ఒక సండే రోజు అయితే వెళ్ళామన్నమాట. అయితే నేను ఆ రోజు ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేయలేదు, పుట్టకెళ్ళే వరకు తీశాను. ఆ తర్వాత టైం అయిపోతుందని, ఇంకా సండే కదా గుడికి వెళ్ళొచ్చి మళ్ళీ వంట చేసి లేట్ అయిపోతుందని ఆ తర్వాత నేను వ్లాగ్ అయితే ఏం తీయలేదు. సో అది ఏంటంటే ఒక 5-6 మినిట్స్ అలాగ వీడియో షూట్ చేశాను, కానీ దాన్ని ఏం చేయాలో తెలియక అలాగే ఉంచేసాను. తర్వాత అయితే నాకు అనిపించింది సరే అయితే షేర్ చేద్దాం మీతో అని చెప్పేసి. ఇది 2 డేస్ వ్లాగ్ యాక్చువల్గా. మేము పుట్టకెళ్ళింది పుట్టకెళ్ళే వరకు ఉంటుంది. అయితే రెసిపీస్ ఏం షూట్ చేయలేదు, అందుకే ఇంకొక రోజు రెసిపీస్ షూట్ చేసి రెండు కూడా యాడ్ చేశాను అనమాట. ఇదైతే మాత్రం ఇంకా సండే రోజు పుట్టలో పాలేద్దామని చెప్పేసి ఉదయాన్నే లేచి ఇంక ఇంట్లో పనులు అయితే చేసుకుంటా ఉన్నాను. సో ఇదిగోండి ఇంకా ముగ్గు అయితే పెడతా ఉన్నాను. ఇక్కడ ఏంటి అంటే పుట్టలు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా ఉంటుందండి. నెల్లూరులో ఒకలాగా, నెల్లూరులో ఏంటంటే పుట్టకే పెద్ద గుడి ఉంటుంది. సో గుడికి వెళ్ళి పుట్టలో పాలేసి దేవుడికి దండం పెట్టుకొని వస్తాం. వైజాగ్లో ఏంటంటే పుట్టలు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి మనమే పుట్టని క్లీన్ చేసి పాలు గుడ్డు వేసేసి వస్తాం అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ అలా వేయరు, ఇక్కడ మళ్ళీ వేరే డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ కూడా గుడికే అయితే వెళ్ళి వేయాలి. సో ఉదయాన్నే మా వారికి అయితే టీ పెట్టిస్తే పాపం టీ తాగేసి గుడికి అయితే వెళ్ళారు. అంటే గుడి ఎక్కడుంది పుట్ట ఎక్కడుందో వెతుక్కొని వద్దాము అన్నట్లుగా తనైతే వెళ్ళారు. సో నేనైతే ఇంకా మామయ్య కూడా లేస్తే ఇప్పుడు టీ మామయ్య నేను మళ్ళీ వేడి పెట్టుకొని తాగుతా ఉన్నాం అనమాట. టీ తాగేసిన తర్వాత ఇంక ఇదిగోండి గుమ్మాలు అవన్నీ కూడా తుడుస్తూ ఉన్నాను. యాక్చువల్గా ముందు రోజు నైటే కనుక చేసి పెట్టుకుంటే ఉదయానికి అంత కంగారు ఉండదు. సాటర్డే వస్తే ఏమవుద్దో తెలియదు కానీ నాకు కొంచెం బద్ధకం వస్తుంది. సో సాటర్డే కదా సర్లే పక్క రోజు సండే కదా చేసుకోవచ్చులే అని చెప్పి అలా అనుకున్నాను. అంటే మాత్రం అండి పని సండేకి అంతా కొంచెం గజి బిజీ అయిపోద్ది అనమాట. సో బద్దకించకూడదు అనుకున్నా సరే సాటర్డే వచ్చేసరికి బద్ధకం వచ్చేస్తుంది. ఇదిగోండి మా పిల్లల్ని లేపి లేపి అప్పటికే 7:20 అలా అయిపోయింది టైము. లెగండ్రా త్వరగా రెడీ అవ్వండ్రా అంటే అక్కడి నుంచి లేచి వచ్చి మళ్ళీ ఇక్కడ పడుకుంటున్నారు. ఇంకంతే, ఇంక సండే అంటే వీళ్ళకి కూడా బద్ధకమే అనమాట. ఏంటమ్మా సండే రోజు కూడానా అని చెప్పి, లేదురా ఇలా గుడికి వెళ్ళాలి త్వరగా రెడీ అవ్వండిరా అని చెప్పేసి ఇంకా అలా అంటూ ఉన్నాను. ఇక్కడ లేపి మళ్ళీ వాళ్ళని స్నానానికి పంపించి ఆ తర్వాత ఇంక ఇల్లులో అవన్నీ మాప్ పెట్టి ఫ్రెష్ అయ్యి మళ్ళీ టిఫిన్లు అవి చేసి ఇంకంతా అయ్యేసరికి 9:30 ఆల్మోస్ట్ 10 అయ్యిందండి. వీళ్ళందరూ రెడీ అయ్యి మేము గుడికి వెళ్ళేసరికి.
సో మామూలుగా అయితే అసలు పుట్టలో పాలేయడానికి మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాం, 8, 8:30 అంతే. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకి కూడా బాగా బద్ధకం వచ్చేసింది. అయితే ఇంకా అలాగా ఇల్లులో అవన్నీ క్లీన్ చేసుకొని ఇంక మేము రెడీ అవుతూ ఉన్నాము. అయితే ఆ రోజు కూడా ఇంక నేను రెసిపీస్ అయితే ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే టైం లేదు. అందుకని చెప్పేసి ఇది ఇంకొక రోజు వ్లాగ్ అనమాట, రెసిపీస్. సో పుట్టకెళ్ళింది అదంతా కూడా లాస్ట్లో యాడ్ చేశాను. అయితే ఇప్పుడు నేను మీకు చూపించే రెసిపీ ఏంటి అంటే రెసిపీస్ idiyappam చేస్తున్నాను. రాగి పిండితోటి ఇడియాప్పము. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్కి, ఈవినింగ్ స్నాక్స్కి, లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. మా పిల్లలకైతే మాత్రం idiyappam ఇష్టం అండి. అది రాగి పిండ, బియ్యపు పిండ, జొన్న పిండ అని చూడరు, దేంతో చేసినా సరే idiyappam అయితే మాత్రం ఇష్టం అనమాట. సో అందుకే నేను కొంచెం తరచుగానే చేస్తూ ఉంటాను idiyappam మాత్రం. సో ఇడియాపంలోకి ఇవాళ నేను టమాటా షేర్వా చేస్తున్నాను. అలాగే కొంచెం జీరా రైస్లా కూడా చేస్తున్నాను, కొంచెం ఫ్లేవర్డ్ రైస్ అనమాట. సో ఈ ఇడియాపానికి ఎప్పుడు చెప్పేలాగానే బియ్యం పిండి అయినా సరే రాగి పిండి అయినా సరే వేడి నీళ్ళు మరగబెట్టి కొంచెం సాల్ట్ వేసేసి వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను 2 కప్స్ వరకు తీసుకున్నాను పిండి, నేను అంచనాగా తీసేసుకుంటాను. సో నీళ్ళు కొంచెం ఎక్కువగానే మరగబెట్టుకుంటాను. అప్పుడు ఏంటి అంటే కొంచెం మిగిలినా పర్వాలేదు, వంపేయచ్చు, సరిపోకపోతే మళ్ళీ ఎందుకులే అన్నట్లుగా నేను ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇంకంతే. కాకపోతే బాగా వేడిగా ఉంది, అందుకని చెప్పేసి కొంచెం మూత వేసి పక్కన పెట్టేసా. కొంచెం చల్లారిన తర్వాత కలుపుకోవడమే అనమాట, ఏమీ కాదు. అంటే ఉండలు కట్టేయడం ఒకసారి అడిగారు, అలాగా మూత వేసి పెట్టేస్తే ఉండలు కట్టేదా భారతి అని. ఏం కట్టదండి, బియ్యం పిండి అయినా రాగి పిండి అయినా అలా మూత పెట్టేసి చల్లారిన తర్వాత చేత్తో మనం మంచిగా మిక్స్ చేసేస్తే ఏమీ ఉండలు కట్టదనమాట. సో అదైతే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ ఏంటి అంటే సింపుల్గా అయిపోయే కొబ్బరి షేర్వా. ఇది ఇడ్లీతో, దోశతోటి, బగారా రైస్, ఇట్లా ఇడియాపంతో చాలా బాగుంటుంది, వెజిటేబుల్స్ ఏమి వేయకుండా. ఇక్కడైతే ఇంకా ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు అయితే వేయించుకున్నాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కొబ్బరి చిప్ప, అదే ఒక కొబ్బరి చిప్ప అంటే ఒక హాఫ్ కొబ్బరి చిప్ప, అందులో ఒక 2 టమాటాలు వేసుకొని మిక్సీ చేసుకున్నాను. సో ఇది కొబ్బరి షేర్వా అనమాట, కాబట్టి నేను ఒక హాఫ్ కొబ్బరి చిప్ప అంతా వేసుకునేసాను 2 టమాటాలకి. అదంతా వేసేసి ఆ తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, ఉప్పు అన్నీ వేసేసి కొంచెం ఆయిల్లో బాగా మగ్గనీయాలన్నమాట. మగ్గిన తర్వాత ఇది టమాటో షేర్వా అన్నాను కదా, అందుకే టమాటోస్ని ఇలా ముక్కలు కట్ చేసుకొని కూడా వేసుకోవాలి. మీకు ఒకవేళ టమాటా అలాగొద్దు మేము తినము అనుకుంటే టమాటా స్కిప్ చేసుకొని క్యాప్సికమ్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, బంగాళదుంప వేసుకోవచ్చు. కాకపోతే ఇదేంటి అంటే బేసిక్ టమాటా షేర్వా అండి. దోశలతో బాగుంటుంది, ఇడ్లీతో దేనితో అయినా చాలా బాగుంటుంది. అయితే కొంచెం పల్చగా చేసుకోవాలి. చపాతీతో తినాలి అనుకుంటే కొంచెం ఏమంటారు, మరీ పలచగా కాకుండా కొంచెం థిక్గా చేసుకోండి. ఇప్పుడు నేను ఇడియాపంలోకి అలాగే రైస్లోకి చేస్తున్నాను కాబట్టి సాంబార్ లాగా అనమాట, కొంచెం పలచగా చేసుకుంటున్నాను. అప్పుడైతేనే బాగుంటుంది. సో అంతే, అన్నీ వేసేసి టమాటా వేసేసి మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసేసుకొని, ఇంకే ఇందులో కుక్కర్ మూత పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది జస్ట్ ఉడికితే సరిపోతుంది. వెజిటేబుల్స్ ఏం వేయలేదు కాబట్టి. మీరు కావాలి అనుకుంటే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే పప్పు అండి, కొంచెం కందిపప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, కమ్మగా రుచిగా ఉంటుంది, చిక్కగా కూడా వస్తుంది. ఎక్కువ కాదు, ఒక 50 గ్రామ్స్ కందిపప్పు. కాకపోతే నాకు ఇప్పుడు టైం లేదు, అందుకే వేయలేదన్నమాట. సో ఆ షేర్వా అయితే బాగా మరగాలి. ఇంక ఇది వచ్చేసి యాక్చువల్గా పిల్లలు వెజిటేబుల్ పలావ్ అడిగారండి. సో అది చేద్దాం అనుకుంటే కొత్తిమీర పుదీనా లేదు, అందుకని చెప్పేసి ఇంకా నేను ఇంక ఇలా సింపుల్గా ఇలా చేస్తూ ఉన్నాను. మళ్ళీ రైస్ ఉడికించి ఫ్రైడ్ రైస్ చేయడం ఎందుకులే అని చెప్పేసి గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా దినుసులు అంటే ఒక 2-3 లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా వేసేసాను. ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2-3 పచ్చిమిర్చి అయితే వేసేసి అది వేగిన తర్వాత ఎసురు వేసేసి, ఎసురులో కొంచెం సాల్ట్ వేసేసి సింపుల్గా ఒక ఫ్లేవర్డ్ రైస్ లాగా అంతే. ఇంకొత్తిమీర పుదీనా అయితే ఏం లేదు. దీంట్లోకి ఈ షేర్వా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ షేర్వా అనేది మామూలుగా మనము ఈ బిర్యానీ ఐటమ్స్ చేసుకుంటాం కదా, దమ్ బిర్యానీ కావచ్చు, చికెన్ బిర్యానీ, సో దాంట్లో కూడా ఈ పల్చటి షేర్వా చాలా బాగుంటుంది కలుపుకొని తినడానికి. చూసారా, ఇలాగా బాగా మరగాలైతే, ఎందుకంటే టమాటా మనం పచ్చి టమాటానే మిక్సీ చేసాం కాబట్టి సాంబార్ ఎలా అయితే మరుగుతుందో అలా మరగాలండి. సేమ్ సాంబార్ లాగానే, కాకపోతే సాంబార్ ఏంటంటే కందిపప్పు వేస్తాము, సాంబార్ పొడి, కొత్తిమీర ఇట్లా కొంచెం చింతపండు పులుపు అవి వేస్తాము. ఇదేంటి అంటే జస్ట్ కొబ్బరి షేర్వా, కానీ పల్చగా చేసుకుంటే ఇడ్లీతో దోశతో తినేటప్పుడు కూడా సాంబార్ లాగా వేసుకొని, అంటే ఎక్కువ వేసుకొని తినొచ్చు అనమాట. బాగా జ్యూసీ జ్యూసీ చాలా బాగుంటుంది. సాంబార్ ఎలా మనం ఇడ్లీని నానబెట్టుకొని తింటాం కదా, సో అట్లాగనమాట. అది పల్చగా ఉంటేనే బాగుంటుందండి. థిక్గా ఉందనుకోండి, మనం కొబ్బరి క్వాంటిటీ ఎక్కువ వేసాం కదా, సో దానివల్ల ఏంటి అంటే ఎలా ఉంటుందంటే అంత బాగోదు, పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇలా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని పల్చగా ఉంటేనే idiyappam కూడా అందులో బాగా నానుతుంది, తినేటప్పుడు చాలా కమ్మగా బాగుంటుంది అనమాట. సో ఇది రాగి ఇడియాప్పము. అయితే ఇడ్లీ పిండి కంటే కూడా, అంటే సారీ ఇడ్లీ పిండి కాదు, బియ్యం పిండి కంటే కూడా ఈ రాగి పిండి ఇంకా త్వరగా ఉడికిపోతుంది. సో ఒకసారి ట్రై చేయండి. అంటే ఎక్కువగా బియ్యం పిండితో చేసేవాళ్ళు ఒకసారి రాగి పిండితో కూడా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది, అంటే త్వరగా ఉడికిపోతుంది. ప్లస్ రాగి మంచిది అంటారు కదా. సో నేనేంటి అంటే రాగి పిండి ఉంటే రాగి పిండి, ఒక్కొక్కసారి రాగి పిండి కనుక తక్కువ ఉంది అనుకోండి, ఇది హాఫ్ పిండి అది హాఫ్ పిండి, అంటే రాగి పిండి హాఫ్ బియ్యం పిండి హాఫ్ అలా కూడా చేసుకుంటాను.
ఉంటే మాత్రం కంప్లీట్గా రాగి పిండితోనే చేస్తాను, లేదంటే కంప్లీట్గా బియ్యం పిండి, మీ ఇష్టం అనమాట, ఆప్షన్ మీదే. హాఫ్ హాఫ్ కూడా చేసుకోవచ్చు, లేదంటే కంప్లీట్గా బియ్యం పిండితోనే లేదా కంప్లీట్ రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. అంటే రాగి అంటే ఇప్పుడు మనకి చలికాలం కదండి, సో చలికాలంలో రాగి జావ వేడిగా, అంటే కొంచెం వేడిగా రాగి జావ చేసుకొని అందులో కొంచెం నిమ్మరసం కొంచెం ఉప్పు కలుపుకొని వేడి వేడిగా పొద్దున్నే తాగితే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే. కాకపోతే మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు తినట్లేదు, ఇంకా అందుకని చెప్పేసి రాగిని ఇలా పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు అప్పుడప్పుడు. కాకపోతే ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాను ఈ రెసిపీని, అందుకే గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి ఒక దగ్గర రాసుకున్నాను అనమాట. ఉదయం పూట ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కొన్ని నేనే మర్చిపోతూ ఉంటాను. సో అలాంటప్పుడు ఏంటంటే ఒక దగ్గర రాసి పెట్టుకొని ఇడ్లీ పిండి దోశ పిండి లేదు అన్నప్పుడు ఏంటంటే అప్పుడు నేనే చెక్ చేసుకుంటాను, ఓకే ఇవి ఉన్నాయి కదా ఇవి చేద్దాంలే అని చెప్పేసి. ఎవరైనా అంతే కదండి, మర్చిపోతూ ఉంటాం, మర్చిపోకుండా ఎలా ఉంటాం. రెసిపీస్ మనకు వచ్చినవైనా సరే గుర్తురాదు ఆ టైంకి. సో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లో idiyappam కూడా యాడ్ చేసుకోండి, సింపుల్గా అయిపోతుంది అనమాట. నిజానికి చెప్పాలంటే ఈ షేర్వానే కాదు, మనం పల్లి చట్నీతో కూడా తినొచ్చు idiyappam, బాగుంటుంది. కొబ్బరి చట్నీ పల్లి చట్నీతో కూడా బాగుంటుంది. కాకపోతే నాకు ఎక్కువ ఇలా షేర్వాతోనే ఇష్టం అనమాట. సో ఇంకా టైం లేదు అందుకని చెప్పేసి బాక్స్ పెట్టేయమంటే రైస్ కూడా పెట్టేశాను. రైస్లో కూడా ఇదే షేర్వా, ఇడియాప్పంతో కూడా ఇదే షేర్వా అనమాట. రెండిటికి ఒకటే షేర్వాలా ఉంటుందిలే అని చెప్పేసి ఇంక ఇలా చేసేసాను అనమాట ఆ రోజు లంచ్ బాక్స్ అయితే. ఆ తర్వాత ఇంకా అవన్నీ పెట్టేసి వాళ్ళనైతే స్కూల్కి పంపించేసాను. ఇంకా ఆ తర్వాత ఇది వచ్చేసి అది చెప్పాను కదా పుట్టలో పాలేయడానికి వెళ్ళామని చెప్పేసి, ఇది మా ఇంటికి దగ్గరలో పుట్ట అనమాట. పుట్ట అంటే ఏంటంటే పుట్ట కింద పుట్ట పైన గుడి కట్టారనమాట. కింద పుట్ట ఉంటుందంట, పైన శివాలయము, అలాగే ఇట్లాగా నాగాలమ్మ పుట్టలాగా ఇలా కట్టారు. సో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా ఉంటుందని చెప్పాను కదా. సో నెల్లూరులో ఏంటి అంటే పుట్టని క్లోజ్ చేయలేదు, సపరేట్గా పుట్ట చాలా పెద్దగా ఉంటుందండి. మాకు నెల్లూరులో కరెంట్ ఆఫీస్ ఉంటుంది, నెల్లూరులో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, కామెంట్ చేయండి. సో కరెంట్ ఆఫీస్ దగ్గర చాలా పెద్ద పుట్ట ఉంటుంది, నాగాలమ్మ పుట్ట అని చెప్పేసి. ఎంత పెద్దదో, రెండు ఉంటాయి ఒకే గుడిలో, చాలా పెద్దది ఆ గుడి కూడా చాలా పెద్దది, రెండు ఉంటాయి. మాకేంటి అంటే ఖచ్చితంగా ఆ రోజు వర్షం పడుతుంది అనమాట. నాగుల చవితి రోజు ఖచ్చితంగా వర్షం పడుతుంది. ఆ బురదలో నడుచుకుంటూ వెళ్ళి అలాగే పాలు పోసేసి గుడ్డేసేసి వచ్చేవాళ్ళం. ఫుల్ వర్షంలో తడిచి తడిచి వెళ్ళేవాళ్ళం చిన్నప్పుడు. సో పెళ్ళి అయిపోయిన తర్వాత వైజాగ్లో ఏంటి అంటే ఆ తలనొప్పి లేదు, అంటే వర్షంలో తడిచి అలా ఆ బురదలో నడిచి వెళ్ళాల్సిన పని లేదనమాట. సో పొద్దున్నే ఫ్రెష్ అయిపోయామా, వెళ్ళామా, మనకి నచ్చిన పుట్ట చూసుకొని, అంటే చాలా పుట్టలు ఉంటాయి కదా ఎన్ఎస్టీల్లో, చాలా పుట్టలు ఉంటాయి కాబట్టి మనకి నచ్చిన పుట్ట దగ్గరికి వెళ్ళడం, అక్కడే పాలు గుడ్డు అన్నీ పెట్టేసి రావడం. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ కింద పుట్ట ఉంటుంది. సో పుట్టలు అయితే మాత్రం ఎక్కడంటే అక్కడ మనం ఇక్కడ వేయడానికి లేదు.
అంటే మనకి పుట్ట యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు మా ఇంటి ఎదురుగానే బోల్డంత ఖాళీ ప్లేస్ ఉంటుంది. అంటే నేను అనేది ఇక్కడ అపార్ట్మెంట్ ఎదురుగా బోల్డంత ఖాళీ ప్లేసులు ఉంటాయి, బోల్డన్ని పుట్టలు ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఎవరు అలా వెయ్యరు కాబట్టి మనం కూడా అలా వేయకూడదు. అందుకని చెప్పేసి ఇంకా గుడికైతే వెళ్ళాము. అయితే ఇంక ఇక్కడ ఏంటి అంటే శివాలయం కదా, సో నేనైతే నార్మల్గా దీపం పెట్టేసి పూజ అయితే చేసుకొని ఇక్కడ శివలింగం కూడా ఉందండి. సో ఆ రోజు అనుకోకుండా శివుడికి పాలాభిషేకం కూడా చేసామన్నమాట మా చేతులతోటి. యాక్చువల్గా మాకు తెలీదు ఇలా ఇలా ఉంటుంది అని చెప్పేసి. పాపం మా వారు ఉదయాన్నే వెళ్ళి పుట్టలు ఎక్కడున్నాయా అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఉంటే అప్పుడు నేను చెప్పాను, ఇక్కడ ఇలా వెయ్యరు సీను, మన ఇంట్లో అంటే వైజాగ్లో వేసినట్లుగా ఇక్కడ వేయరు, ఖచ్చితంగా టెంపుల్కే వెళ్ళాలి అని చెప్పి నేను పద్మిని అక్కని అడిగాను. అడిగితే ఇక్కడ మన ఇంటికి దగ్గరలో ఉందమ్మా శివాలయం అని చెప్పి చెప్పారు. సో అప్పుడు చెప్తే అప్పుడు ఇంక వెళ్ళేసరికి 10 అయిపోయిందండి. నిజానికి చెప్పాలంటే ఎప్పుడు కూడా అంటే పొద్దున్నే వేసేస్తాము, అసలు లేట్ అవ్వదన్నమాట. సో ఇంక ఇవాళ అయితే లేట్ అయిపోయింది. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మామయ్య ఏమో పుట్టలేదమ్మా అని అన్నారు. ఇంక ఇక్కడ ఇంతే అంట మామయ్య. అక్కడ పంతులు గారు ఉంటే వాళ్ళని అడిగామన్నమాట. అడిగితే ఏంటంటే ఇంతేనండి, ఇక్కడ అందరూ కూడా ఇలాగే చేస్తారు. ఇంకోటి ఏంటంటేనండి, ఆ హడావిడి లేదండి. అంటే నాగుల చవితి రోజు కూడా చూసాం కదా, మామూలుగా ఇప్పుడు మాకు వైజాగ్లో కానీ అమ్మోళ్ళ ఇంటి దగ్గర కానీ నాగుల చవితి రోజు ఏంటి అంటే అందరూ వెళ్తారు, మనకి ఎదురవ్వడం, మనతో కలిసి. ఇప్పుడు మనం వెళ్తుంటే వెనకాల చాలా ఫ్యామిలీస్ అలాగా ఒకే దారిలో వెళ్తాం కదా, అంటే ఒకే దగ్గర ఉంటాయి పుట్టలు కాబట్టి ఒకేసారి అందరం వెళ్తాం, అందరం వస్తాం. ఆ రోజు గమనించాను నాగుల చవితి రోజు కూడా. అడిగితే ఆ రోజు సాటర్డే కదా ఎవరు వేయలేదు అన్నట్లుగా అనిపించింది. సో పక్క రోజు సండే రోజు కూడా చూస్తే అసలు అంత హడావిడేం లేదండి. అంటే అందరూ కంపల్సరీగా పుట్టలో వెళ్ళి పాలేయాలి అన్న ఇదైతే నాకు కనిపించలేదు ఈ ఊర్లో. అపార్ట్మెంట్లో కూడా చాలామందిని అడిగితే ఇంట్లో ఎవరో ఒక్కళ్ళు వెళ్ళి వేసి వచ్చేస్తారంట. అంటే వైఫ్కి కుదిరితే వైఫ్, హస్బెండ్కి కుదిరితే హస్బెండ్, అలా వెళ్ళి పాలేసి వచ్చేస్తాం. కానీ ఇంట్లో ఖచ్చితంగా ఎంతమంది ఉంటే అంతమంది పుట్టకెళ్ళి పాలైతే ఏం వెయ్యరు అని చెప్పేసి అన్నారు. బహుశా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా కదా. కానీ మా ఇంట్లో మాత్రం అస్సలు ఒప్పుకోరు మావయ్య, ఎంతమంది ఉంటే అంతమంది గుడ్డు పాలు వెయ్యాల్సిందే అనమాట. ఒకవేళ ఇప్పుడు నేను లేననుకోండి, ఒకవేళ నేను రావడం కుదరలేదు అయితే నా పేరు చెప్పి వాళ్ళే అక్కడ గుడ్డు పాలు అవన్నీ కూడా నా పేరు చెప్పి అక్కడ పెట్టేస్తారనమాట. అంటే మనిషి రాకపోయినా సరే వాళ్ళ గుడ్డు పాలు అనేది కూడా అక్కడ ఖచ్చితంగా వెయ్యాలి. కానీ ఇక్కడ నాకు హ్యాపీగా అనిపించింది ఏంటి అంటే మంచిగా దీపారాధన చేశాను. ఆ తర్వాత నా చేతులతోటే పాలాభిషేకం, అంటే శిలల మీద అలాగే శివుడి మీద అంతా కూడా పాలాభిషేకం చేసి హారతిచ్చి ఒక సాటిస్ఫాక్షన్ అనిపించింది. మామూలుగా అంటే ఎప్పుడు పుట్టలో పాలేస్తాం కదా, సో దానికంటే కూడా నాకు ఇది బాగా నచ్చింది. పక్కనే ఇంకా శివాలయం ఉంది, అమ్మవారి టెంపుల్ ఉంది. అంతా ఆ దండం పెట్టుకొని ఇంకా అందరం కూడా అక్కడే గుడ్లు అవన్నీ కూడా అక్కడే పెట్టేసాం. ఇంకా ఎవరొకరు తీసుకుంటారు, అది ఇంకా వాళ్ళ ఇష్టము. మనమైతే మాత్రం పుట్టలో వేసినట్లుగానే అన్నీ అక్కడ చిమ్మిడి పాలు, గుడ్డు, పాలైతే అభిషేకం చేసి గుడ్లు అక్కడ పెట్టేసాము. ఫ్రూట్స్ కూడా అక్కడే పెట్టేసి దండం పెట్టేసుకొని వచ్చామన్నమాట. సో అలాగా గుడి కూడా బాగానే ఉంది, బాగా పెద్ద గుడే, వెనకాలంతా కూడా చాలా ప్లేస్ ఉంది. ఇంకోటి ఏంటంటే అంత రద్దీ కూడా లేదు గుడి. దర్శనం బాగా అయింది, పూజ అంతా బాగా చేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.